ఈ ఏడుగురు మరణించలేదు, వేల ఏళ్లుగా భూమిపైయే తిరుగుతున్నారు. ఎందుకు తెలుసా? ధర్మాన్ని కాపాడడానికే. అశ్వత్థామ ద్రోణాచార్యుని కుమారుడు. పాపానికి శాపంగా శాశ్వతంగా భూమిపై శత్రువుల చేతిలో బాధపడుతూ బ్రతికే శిక్ష పొందాడు. బలిచక్రవర్తి త్రిక్రముడు పాతాళానికి పంపినా ధర్మవంతుడుగా ఇంకా జీవించి ఉన్నాడు. వ్యాసుడు కాలానికి అతీతుడు. శాస్త్రాలు వేదాల వెలుగు ఇంకా నిలిపాడు. హనుమంతుడు భక్తి శక్తి స్వరూపం. శ్రీరాముడి నామస్మరణ ఉన్నంతవరకు ఆయన ఉనికిలో ఉంటాడు. విభీషణుడు రాక్షసుల్లో ధర్మాన్ని నిలబెట్టినవాడు. శ్రీరాముని ఆశీస్సులతో జీవిస్తున్నాడు. కృపాచార్యుడు కాలాన్ని మించిపోయిన జ్ఞానస్వరూపుడు, ఇప్పటికీ జీవించి ఉన్నాడు. పరశురాముడు విష్ణువు అవతారంగా క్షత్రియ దుశ్శాసనాన్ని నాశనం చేశాడు. కల్కి అవతారానికి గురువయ్యే వరం పొందాడు. మరిన్ని అద్భుతమైన విషయాల కోసం చిన్న విషయంకు సబ్స్క్రైబ్ చేయండి.